నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాకున్న ప్రతి సమస్యకి కూడా కేవలం ఒక మంత్రంతో, అది కూడా లలితా సహస్రనామాల నుండి తెలియజేస్తూ వస్తున్నారు గురుగారు.
అవునండి, అవును.
సో అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి ఫైనాన్షియల్ గ్రోత్ కోసం.
యా,
అంటే చాలామందికి ఏంటంటే ఎంత కష్టపడినా కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు, కానీ అది చేరుకోలేకపోతూ ఉంటారు.
అవునండి, అవును.
సో అలాంటి వారి కోసం ఫైనాన్షియల్ గ్రోత్ కోసం ఏదైనా ఒక మంచి పరిష్కారాన్ని, అంటే ఒక మంచి మంత్రాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే ఉన్నది నష్టపోకుండా ఉంటారు, వస్తుంది. ఇప్పుడు చాలామంది చూడండి, ఏవో బిజినెస్లు చేస్తూ ఉంటారు, కానీ ఉన్నదే ఇంకా నష్టపోతూ ఉంటారు, ధనం రాదు.
అవును.
దీనికి ఏం చేయాలి ఏంటి అంటే ఒక బల్ల. అసలు యాక్చువల్గా అసలు ఎందుకు నష్టపోతారు, ఎందుకు రాదు సరిగ్గా వాళ్ళకి ధనం అంటే 12వ స్థానము అంటారండి. ఖర్చుల స్థానం ఎక్కువగా ఉండి ధనస్థానం వీక్గా ఉందనుకోండి, అది రాణించదు వాళ్ళకి.
ఓకే.
అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ నుంచి మనం ఎగ్జాంపుల్ కారులో తిరుపతి వెళ్తున్నాడు. తిరుపతి ఒక 700 కిలోమీటర్లు, 700 కిలోమీటర్లు సరిపోయేంత ఫ్యూల్ ఉంటే వెళ్ళగలుగుతాడు.
అవును.
అందులో 200-300 కిలోమీటర్స్ వెళ్ళేంత ఫ్యూలే ఉందనుకోండి, వెళ్ళలేడుగా, ఆగిపోతాడుగా.
అంతేగా.
అంటే ఆ క్యాలిక్యులేషన్ సరిపోదు అక్కడ. అలాగే వీళ్ళకి 12th house ఎక్కువ యాక్టివ్గా ఉంది, సెకండ్ హౌస్ చాలా తక్కువ యాక్టివ్గా ఉంది, అప్పుడు ఇది జరుగుతుంది.
ఓకే.
ఇలా ఉన్నప్పుడు అంటే ఎప్పుడు ఖర్చులేనంటే ఆదాయం తక్కువ ఖర్చులు ఎక్కువ అంటూ ఉంటారు.
అవును కదా.
అలా ఉన్నప్పుడు దీన్ని ఎట్లాగా మార్చుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒక గిన్నె మార్చొచ్చు అండి, మార్చొచ్చు.
అంటే జాతకంలో ఉన్నది కూడా మనం మార్చుకోవచ్చా గురుగారు?
జాతకంలో ఉన్నది మార్చేదే లేకపోతే దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, సంతానం కలగలేదు. మరి నా జాతకం ఇంతే ఆయన ఎందుకు కూర్చోలేదు? పుత్రకామేష్టి యాగం ఎందుకు చేశాడు?
ఓకే.
సంతానం కలిగారు కదా. ఇప్పుడు అదే రామాయణంలో మేఘనాథుడు నికుంబలా హోమం అని చేస్తాడు. నికుంబలా హోమం చేసి వచ్చి యుద్ధం చేసినప్పుడు జాంబవంతుడు, ఆంజనేయ స్వామి, రామలక్ష్మణులు కూడా తట్టుకోలేరు.
ఓకే.
నెక్స్ట్ డే ఆ మేఘనాథుడిని హతం పొందించడానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ హోమం చేయనీయకుండా పట్టు ఆపాలి.
ఆహా!
చేస్తే మనం ఇంకా ఆయన ఆపలేమంటాం. అంటే దీని అర్థం ఏమిటి?
ఓకే. శక్తి ఉంటుంది.
శక్తి అనేటువంటిది, భగవత్ అనుగ్రహం అనేటువంటిది, శక్తి అనేటువంటిది ఒకటి ఉంది. ఆ శక్తిని నువ్వు కనుక నిజం చేసుకోగలిగితే నువ్వు దేన్నైనా జయించగలవు.
ఓకే.
రామాయణాలు, మహాభారతాలు, మనకి భాగవత సప్తాహ అని అంటారు. భాగవత సప్తాహ కూడా పరీక్షితుడు దానికి సంబంధించింది ఉందంటే ఇంక నువ్వు చనిపోతావు వారం రోజుల్లో అనగానే నేను మోక్షాన్ని పొందాలంటే ఏం చేయాలంటే భగవత్ సప్తాహ చేయమని చెప్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు మోక్షం పొందుతాడు. అంటే దాని అర్థం ఏమిటి?
ఆ!
రెమెడియల్ పార్ట్ అనేటువంటిది ఉంది.
హ్మ్.
నువ్వేం చేసినా మోక్షాన్ని పొందావు, నీ జీవితం ఇంతే అని అనలేదు అక్కడ. నీకేం చేసినా సంతానం కలగరు అని అనలేదు.
ఓకే.
నువ్వు పుత్రకామేష్టి యాగం చేసి సంతానం కలుగుతా అన్నారు.
హ్మ్.
అక్కడ ఓడిపోయే స్థితిలో ఉన్నప్పుడు కూడా అమ్మో వీడి హోమం కనుక చేస్తే మేఘనాథుడు మనం తట్టుకోలేమని అనుకున్నారు.
ఓకే.
అంటే అర్థం ఏమిటి?
హ్మ్.
మనం చేసేటువంటి దేవతా ఆరాధన ఖచ్చితంగా 100% వాళ్ళని బయటపడేస్తుంది, ఇంక అందులో డౌట్ ఏం లేదు.
ఓకే. హ్మ్.
అయితే దీనికి ఒక చక్కగా ఒక గిన్నె తీసుకోవాలి.
గిన్నె. హ్మ్.
గిన్నె ఒక రౌండ్ మనం అన్నం తినేటువంటి గిన్నె లాంటిది ఉంటే తీసుకొని అందులో వాటర్ వేసి కొన్ని పాల చుక్కలు వేయండి అందులో.
హ్మ్. ఓకే. ఎన్ని వాటర్ అలా ఏమన్నా ఉంటుంది?
అంటే ఒక గిన్నెలో ఎన్ని వాటర్ పడతాయి, ఒక లీటర్ ఎన్నో వాటర్ పడతాయి గిన్నెలో.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో కొన్ని స్టీల్ అయినా పర్లేదు, వెండిదైనా పర్లేదు, ఏదైనా మీ దగ్గర ఉండే గిన్నె, ఆఖరి మట్టిదైనా పర్లేదు, వేసి అందులో ఒక పద్మాన్ని పెట్టండి.
అంటే స్టీల్ ఏదైనా పర్లేదా? ఓకే. హ్మ్. హ్మ్.
2 పద్మాలు పెట్టండి, ఒకటి కాదు 2 పద్మాలు పెట్టండి. అందులో కొన్ని పాలు వేయండి.
ఓకే. కొన్ని పాలు.
పాలు వేసి ఐదు దీపాలు పెట్టండి.
హ్మ్.
దాని చుట్టూ కూడా 5 దీపాలు వెలిగించండి.
హ్మ్.
ఏది ఆ ప్లేట్ చుట్టూ వెలిగించి అక్షింతలు తీసుకొని ఇదంతా ఒక పీట మీద అరేంజ్ చేసుకోండి.
గిన్నె చుట్టూ. హ్మ్. ఓకే. హ్మ్.
పీట మీద ఒక వస్త్రం వేసి మీరు కూర్చునేటువంటి ఇది కూడా ఖచ్చితంగా మనకి ఏదైనా ఒక వస్త్రం కానీ, లేకపోతే ఒక చాప కానీ, లేకపోతే మనకి దర్భాసనం అంటారు, ఆసనం ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
నేల మీద కూర్చోకూడదు ఎప్పుడు పూజ చేసేటప్పుడు.
కూర్చోకూడదు కదా!
చాలామంది తెలియక నేల మీద కూర్చుండిపోతారు, అది ఆ ఫలితం అనేది సరిగ్గా రాదు, పూజ చేసిన ఫలితం రాదు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
అలా వేసుకొని చక్కగా మీరు ఓం సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అంటే దీని అర్థం ఏంటి?
హ్మ్. ఓకే.
సుధాసాగర మధ్యంలో ఉన్నటువంటి అమ్మవారు కామాక్షి అంటే అమ్మవారి యొక్క కళ్ళు చక్కగా అసలు ఎంతో ఆ పుష్పాల్లాగా దాంట్లో అందమైన కళ్ళు ఉందట అమ్మవారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారి యొక్క ఆ కళ్ళని వర్ణన అనుకుంటూ మీరు కనుక ఇలా అక్షింతలు తీసుకొని చక్కగా ఇలా తీసుకొని అందులో వేస్తూ ఆ ఫీల్ అవుతూ కనుక చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళకి నష్టాలు అనేవి తగ్గుతాయి, లాభాలు అనేవి పెరుగుతాయి లైఫ్లో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అందులో 100% అందులో డౌట్ లేదు. అయితే ఇంకా బాగా సంపన్న పరులు కనుక అయినట్లయితే మీకు దగ్గరలో ఆలయంలో ఏదైనా అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి కదా, వెండి కళ్ళు పెట్టిస్తుంటారు.
హ్మ్. అవును.
ఈ 40 రోజులు అయిపోయిన తర్వాత వీలు చూసుకొని మీకు ధనం చూసుకొని వెండివి ఏవైనా కళ్ళు పెట్టించండి.
హ్మ్. హ్మ్.
వెండివి పెట్టలేము, వెండి చాలా కాస్ట్ ఉంది, ఇంకేదైనా మెటల్ ఇవ్వండి.
ఓకే. ఆ! హ్మ్.
ఇస్తే కనుక ఖచ్చితంగా దీని ఫలితం ఉంటుంది.
ఓకే.
అలాగే ఇంకొంతమందికి చాలా ఎక్కువ ఉంటుంది ఇబ్బంది అనేది.
హ్మ్.
అంటే ఏమిటోనండి ఇప్పట్లో తీరేటట్లేదు, మీరు చెప్తున్నారు కానీ 40 రోజుల్లో తీరదండి, it takes time అనుకున్నప్పుడు ఈ మంత్రము రోజూ చేస్తూ శుక్రవారాలు కనీసం శుక్రవారం కానీ సోమవారం కానీ ఒక పద్మము పుష్పం ఉంటుంది, ఆ పుష్పం తీసుకెళ్ళి అమ్మవారి ఆలయంలో ఇస్తున్నామని చెప్పండి.
హ్మ్. హ్మ్. ఆహా!
శుక్రవారం లేదా సోమవారం ఇది ఈ మంత్రం మాత్రం రోజు చదవాలి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే బ్యాలెన్స్ అవుతుంది వాళ్ళ లైఫ్ అనేది.
ఓకే. హ్మ్.
మరి దీనికి ఏమిటి నైవేద్యం ఏం పెట్టాలి?
చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టండి. అదేవిధంగా పెరుగన్నాన్ని బలిగా ఇచ్చి ఆ పెరుగన్నాన్ని తీసుకెళ్ళి ఈ గోవులకు కానీ పక్షులకు కానీ కుక్కలకు కానీ వేయొచ్చు, తప్పేం లేదు.
బలిగా ఇవ్వాలి. ఓకే. పక్షులకు కానీ. ఓకే.
ఇవి చేయాలి. ఇవి చేస్తే సరిపోతుంది.
నైవేద్యంగా పెట్టిందేమో మన ప్రసాదం కింద తీసుకోవచ్చు.
మనం ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ ఉంది, కొంచెం తీసుకోవచ్చు, మొత్తం కప్పు కప్పు తినాలని లేదు, ఒక 2 చుక్కలు తిన్నంత మాత్రం ఏమైపోదు.
అంతే. అవును.
అది అట్లా అలా కనుక చేస్తే 40 రోజులు కనుక చేయగలిగితే ఖచ్చితంగా వీళ్ళకి బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
అంటే 12వ స్థానం ఏదైతే ఉందో అది ఇన్బ్యాలెన్స్ అయిపోయి ఉంటుంది కొంతమందికి. అంటే ఎలా ఉంటుందంటే ఆదాయం చూస్తేనేమో 10,000 20,000 ఉంటుంది, ఖర్చులు చూస్తేనేమో లక్షల్లో ఉంటాయి. ఆ ఇన్బ్యాలెన్స్ అయ్యేది బ్యాలెన్స్ అవుతుంది దీనివల్ల.
ఓకే.
అది
అలాగే గురుగారు. సో విన్నారు కదా గురుగారు చెప్పినట్లు ఈ నామజపాన్ని కనుక 40 రోజులు నిత్యం 40 నిమిషాల పాటు చేసుకోవాలండి. అలానే నియమాలు వచ్చేసి గురుగారు
నిత్యము ఏం లేదండి ఇక్కడ నియమం అంటే ఏం లేదు. ఇక్కడ ఏంటంటే మీరు అనవసరమైనవన్నీ ఆలోచిస్తుంటే దేవుడి మీద కాన్సన్ట్రేషన్ చేయలేం.
కాన్సన్ట్రేషన్ రాదు. అవును.
అందుకే ఏం చెప్తారో దీక్ష తీసుకునేటప్పుడైనా ఏదైనా కానీ నువ్వు కంప్లీట్ పాజిటివ్గా ఉండు, ఎవ్వరి గురించి ఆలోచించకు, అసలు నీకు కేవలం నీ యొక్క నిత్య జీవితం గురించి, దేవతా ఆరాధన గురించి, వీటి గురించి నువ్వు ఆలోచించాలి.
ఓకే.
అలా అని నీ డైలీ చేసే వర్క్ గురించి ఆలోచించొద్దని చెప్పలేదు శాస్త్రం. చక్కగా నీ పిల్లలకి ఏదో వండి పెట్టాలి, దాని గురించి ఆలోచించి తప్పేం కాదు. భర్తకో భార్యకో చేయాల్సిన కొన్ని ఉంటాయి, వాటి గురించి ఆలోచించి తప్పలేదు. వండి పెట్టడం అనో, లేకపోతే వాళ్ళకి బట్టలు కొనడం అనో, ఇంకోటి ఇంకోటి ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా ఈ 40 రోజులు చేసేటప్పుడు అమ్మవారికే నేను అమ్మవారి కోసం చేస్తున్నాను అని అనుకుంటూ మీరు ఎప్పుడైతే మీకు మంత్రము ఇంకా వీలైతే ఈ 40 రోజులు చెప్పులు లేకుండా దీక్షలో తీసుకున్నట్టు ఉంటే మంచిది.
ఓకే.
దీనికి స్పెసిఫిక్ డ్రెస్ కూడా ఏం అక్కర్లేదు, వేసుకుంటే వేసుకోవచ్చు, తప్పేం లేదు. ఎర్రటి వస్త్రాలు కొంతమంది అమ్మవారి దుర్గాదేవి దీక్షలు తీసుకుంటారు కదా విజయవాడ, అలా ఎర్రటి వస్త్రం ధరించినా సరే తప్పేం లేదు.
ఓకే. వేసుకున్నట్లు.
అయితే స్త్రీలు చేసేటప్పుడు వీళ్ళకి మరి 20 డేస్కి గ్యాప్ వస్తుంది కదా, అంటే 20 డేస్ చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 20 డేస్ చేయొచ్చు, తప్పేం లేదు.
ఓకే. మధ్యలో గ్యాప్ వస్తుంది. అవును. ఓకే. అలాగే గురుగారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.